పరిశుద్ధ గ్రంథం నుండి మార్కు సువార్త ఆరో అధ్యాయము మరి యాభై ఆరో వచనం అందరం కలిసి చదువుదాం. గ్రామములోను పట్టణములోను పల్లెటూళ్ళలోనూ ఆయన యొక్క ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించనో అక్కడి జనులు రోగులను సంత వీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనుచుండిరి. ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. చాలు. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో ప్రభా నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా ప్రభా, నేను మాట్లాడితే కార్యము జరగదు నాయన, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో ప్రభా అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, మరి ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం యేసుక్రీస్తు ప్రభువారిని మరి అనేక మంది జనులు ఆయన ఆయనను తాకుతూ ఉంటే మరి వాళ్ళు ఏం పొందుకుంటా ఉన్నారంట? స్వస్థత పొందుకుంటా ఉన్నారంట. ఇప్పుడు ఉదాహరణకి మనకి ఏదైనా రోగం వస్తే, ఏదైనా అనారోగ్య సమస్య వస్తే నిజంగా చెప్పండి, మనం ఎవరి దగ్గరికి పోతాము? ఫస్ట్ డాక్టర్ల దగ్గరికి పోతాం. ఒకవేళ డాక్టర్లు కాదంటే నెక్స్ట్ ఎక్కడికి పోతాము? ఎక్కడికి పోతాం చెప్పండి? ఏదైనా తాడు కట్టించుకోవాలనో, కడం వేసుకోవాలనో, తాయెత్తు కట్టించుకోవాలనో ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి కొంతమందికి. కొంతమందికి దిష్టి తగిలిందేమో అని ఏం చేస్తారు? దిష్టి తీసుకుంటూ ఉంటారు. ఇట్లా మనం గమనిస్తూ ఉంటాం. ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు, ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు, ఏదైనా మరి రోగాలు వచ్చినప్పుడు మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం కదా. కానీ చాలామంది దేవుని దగ్గరికి రావడానికి ఇష్టపడరు. మనం గమనిస్తాం ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి వద్దకి అనేక మంది జనములు వచ్చి ఆయనను ముట్టగానే వారు ఏమవుతున్నారంట?
యేసుక్రీస్తు ప్రభు వారి వద్దకి అనేక మంది జనములు వచ్చి ముట్టగానే వారు ఏమవుతున్నారంట?
స్వస్థత పొందుతున్నారంట.
స్వస్థత పొందుతున్నారంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు ఒక మాట చూపిస్తూ చూడండి, మార్కు సువార్త రెండో అధ్యాయము పదిహేడవ వచనం.
మీరు ఒక మాట చూపిస్తున్నాను, మార్కు సువార్త రెండో అధ్యాయం పదిహేడవ వచనం.
యేసు ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కర్లేదు, నేను పాపులనే పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలవ రాలేదని వారితో చెప్పాను.
యేసు ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు, నేను పాపులనే పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలవ రాలేదని వారితో చెప్పాను.
ఇప్పుడు ఇక్కడ యేసు ప్రభు కూడా ఏమంటున్నాడు?
ఇక్కడ యేసు ప్రభు కూడా ఏమంటున్నాడు?
రోగు రోగులకు ఎవరు కావాలంట?
రోగు రోగులకు ఎవరు కావాలంట?
మామూలు ఎవరు కావాలంట?
మామూలు ఎవరు కావాలంట?
వైద్యులు కావాలా. కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు.
వైద్యులు కావాలి. కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు.
ఆయన పాపుల కొరకు వచ్చాడు, నీతిమంతుల కొరకు ఆయన ఆయన పిలవడానికైనా వారిని రాలేదు.
ఆయన పాపుల కొరకు వచ్చాడు, నీతిమంతుల కొరకు ఆయన ఆయన పిలవడానికైనా వారిని రాలేదు.
ఆయన ఎందరైతే ప్రభు దగ్గరకు వస్తారో ఎందరైతే ప్రభు దగ్గరకు వస్తారో, ఒకవేళ ఈయన ఎట్లాంటి వైద్యుడు అంటే పరమ వైద్యుడు ఈయన.
ఆయన ఎందరైతే ప్రభు దగ్గరకు వస్తారో ఎందరైతే ప్రభు దగ్గరకు వస్తారో ఒకవేళ ఒకవేళ ఈయన ఎట్లాంటి వైద్యుడు అంటే పరమ వైద్యుడు.
అంటే డాక్టర్లు ఒకానొకసారి చేతులు ఎత్తేసినా కానీ దేవుడు చేతులు ఎత్తేసేవాడు కాదు.
అంటే డాక్టర్లు ఒకానొకసారి చేతులు ఎత్తేసినా కానీ దేవుడు చేతులు ఎత్తేసేవాడు కాదు.
ఆయన పరమ వైద్యుడు.
ఆయన పరమ వైద్యుడు.
కాబట్టి మీ జీవితంలో మీకు ఏ సమస్య ఉన్నా, ఏ అనారోగ్య పరిస్థితి ఉన్నా దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ముట్టడానికి ఇష్టపడతాడు.
కాబట్టి మీ జీవితంలో మీకు ఏ సమస్య ఉన్నా, ఏ అనారోగ్య పరిస్థితి ఉన్నా దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ముట్టడానికి ఇష్టపడతాడు.
మీరు చూస్తూ ఉంటారు ఈ మధ్య టీవీ ఛానళ్ళలో కానీ యూట్యూబ్లో కానీ కొంతమందిని చూపిస్తూ ఉంటారు కదా.
మీరు చూస్తూ ఉంటారు ఈ మధ్య టీవీ ఛానళ్ళలో కానీ యూట్యూబ్లో కానీ కొంతమందిని చూపిస్తూ ఉంటారు కదా, అంటే వేరే మతానికి చెందినటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం.
అంటే వేరే మతానికి చెందినటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం. ఎక్కడో ఆడ నిలబడుకొని ఉంటాడు, ఆయన ఈయన నేల కొంగి కాళ్ళు ముక్కుతూ ఉంటారు.
ఎక్కడో ఆడ నిలబడుకొని ఉంటాడు, ఆయన ఈయన నేల కొంగి కాళ్ళు ముక్కుతూ ఉంటారు.
ఆయన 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 ఏదైనా పువ్వు ఇచ్చాడు అనుకో, ఇటు చెయ్యి ఇటు పెడతారు, ఆయన పువ్వు అట్ట పైనుంచి అట్ట వేస్తాడు.
ఆయన ఆయన ఏదైనా పువ్వు ఇచ్చాడు అనుకో, ఇటు చెయ్యి పెడతారు, ఆయన పువ్వు అట్ట పైనుంచి అట్ట వేస్తారు.
కనీసం చెయ్యి కూడా తగలడానికి ఇష్టపడరు వాళ్ళు.
కనీసం చెయ్యి కూడా తగలడానికి ఇష్టపడరు వాళ్ళు.
కనీసం ఇటు శరీరాన్ని తగలడానికి కూడా ఇష్టపడరు.
కనీసం ఇట్లా శరీరాన్ని తగలడానికి కూడా ఇష్టపడరు.
మనం చూస్తూ ఉంటాం కదా, అయ్యా స్వామి వందనాలు అయ్యా అని ఆయన పాదాలు యాన్నో ఉంటాయి, యాన్నో మూలను కూర్చొని ఇటు అనుకుంటా ఉంటారు చాలామంది కదా.
మనం చూస్తూ ఉంటాం, అయ్యా స్వామి వందనాలు అయ్యా అని ఆయన పాదాలు యాన్నో ఉంటాయి, యాన్నో మూలను కూర్చొని ఇటు అనుకుంటా ఉంటారు చాలా కదా.
కానీ అట్లాంటి వాళ్ళు మనం మార్చలేరు.
కానీ అట్లాంటి వాళ్ళు మనం మార్చలేరు.
ఇప్పుడు మనం చదివినట్లుగా మనల్ని ముట్టి మనకున్నటువంటి పాపాన్ని, రోగమును, మనకున్నటువంటి సమస్త దుర్నీతి నుండి మనకు విడుదల కలిగించేవాడే మన దేవుడు.
మనం చదివినట్లుగా మనల్ని ముట్టి మనకున్నటువంటి పాపాన్ని, రోగమును, మనకున్నటువంటి సమస్త దుర్నీతి నుండి మనకు విడుదల కలిగించేవాడే మన దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైనా యేసుక్రీస్తు ప్రభు మాత్రమే.
ఎవరైనా యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మాత్రమే లోకంలో మనుషులు నిన్ను అంటరాని వాడిగా నిన్ను చూస్తారు.
ఈ లోకంలో మనుషులు నిన్ను అంటరాని వాడిగా నిన్ను చూస్తారు. తక్కువ కులమనో, లేదంటే పేదవాడువనో, అనారోగ్యం ఉందనో, వ్యాధి ఉందనో, రోగం ఉందనో చేదరించుకునే వారు చేదరించుకుంటా ఉంటే ఎట్లా ఒక ఒక్కొక్కరు ఒక రకంగా చూస్తూ ఉంటారు నిన్ను.
తక్కువ కులమనో, లేదంటే పేదవాడువనో, అనారోగ్యం ఉందనో, వ్యాధి ఉందనో, రోగం ఉందనో చేదరించుకునే వారు చేదరించుకుంటా ఉంటే ఎట్లా ఒక్కొక్కరు ఒక రకంగా చూస్తూ ఉంటారు.
కానీ దేవుడు మనుషులందరూ లేదంటే లోకంలో నిన్ను ముట్టడానికి ఇష్టపడినా ఇష్టపడకపోయినా ఆయన నిన్ను ముట్టడానికి ఇష్టపడతాడు.
కానీ దేవుడు మనుషులందరూ లేదంటే లోకంలో నిన్ను ముట్టడానికి ఇష్టపడినా ఇష్టపడకపోయినా ఆయన నిన్ను ముట్టడానికి ఇష్టపడతాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అదే ఇక్కడ మనం గమనిస్తా ఉన్నాం.
అదే ఇక్కడ మనం గమనిస్తా ఉన్నాం.
నీ నీ వస్త్రపు చెంగు మాత్రం నాకు ముట్టడానికి అవకాశం ఇస్తావా?
నీ వస్త్రపు చెంగు మాత్రం నాకు ముట్టడానికి అవకాశం ఇస్తావా?
ఆయన అందరినీ బాగు చేస్తాడు.
అందరినీ బాగు చేస్తాడు.
అందరూ ఆయనను ఆయనను తాకగానే అందరూ ఆయన కృపను బట్టి స్వస్థత పొందారు.
అందరూ ఆయనను ఆయనను తాకగానే అందరూ ఆయన కృపను బట్టి స్వస్థ పొందారు.
ఈరోజు మన జీవితంలో కూడా మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, ప్రార్థనలు చేసుకోండి.
ఈరోజు మన జీవితంలో కూడా మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, ప్రార్థన చేసుకోండి.
ప్రభువా నాకు ఆరోగ్యం దయచేయి ప్రభువా, శక్తి దయచేయి ప్రభువా, బలము దయచేయి ప్రభువా.
ప్రభువా నాకు ఆరోగ్యం దయచేయి ప్రభువా, శక్తి దయచేయి ప్రభువా, బలము దయచేయి ప్రభువా.
ఎంతో అలసి సొలిసిన దేహాలు మనవి, రోజు రాత్రి పగలు కష్టపడి అలసిపోతూ ఉంటాం.
ఎంతో అలసి సొలిసిన దేహాలు మనవి, రోజు రాత్రి పగలు కష్టపడి అలసిపోతా ఉంటాం.
ప్రభువుని అడగండి, ప్రభువా నాకు ఆరోగ్యం నాయన, నాకు శక్తి.
ప్రభువుని అడగండి, ప్రభువా నాకు ఆరోగ్యం నాయన, నాకు శక్తి.
తప్పు లేదు, మనకు ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి మనం ఈ లోకంలో.
తప్పు లేదు, తప్పు లేదు, మనకు ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి మనం ఈ లోకంలో.
ప్రభు కృపను బట్టి వర్ధలింపబడాల మనము.
ప్రభు కృపను బట్టి వర్ధలింపబడాలి మనము.
ప్రభు కృపను బట్టి మనం దీవించబడాలి, ఆశీర్వదించబడాలి.
ప్రభు కృపను బట్టి మనం దీవించబడాలి, ఆశీర్వదించబడాలి.
ఆయన సమృద్ధిగా నిన్ను దీవించేవాడు, కొరతలతో పెట్టేవాడు కాదు మన దేవుడు.
ఆయన సమృద్ధిగా నిన్ను దీవించేవాడు, కొరతలతో పెట్టేవాడు కాదు మన దేవుడు.
నీ జీవితంలో నీకు ఏమి కావాలన్నా అవి ధారాళంగా ఇచ్చే దేవుడు మన యేసయ్య.
నీ జీవితంలో నీకు ఏమి కావాలన్నా ధారాళంగా ఇచ్చే దేవుడు మన యేసయ్య.
నువ్వు కూడా నమ్మకంగా ఉండి, ప్రభా నీ ద్వారా నేను స్వస్థత పొందాను, నీ ద్వారా నేను దీవించబడ్డాను, నీ ద్వారా నేను మేలు పొందుకున్నాను, నీ ద్వారా నేను ఆశీర్వదించబడ్డానని నువ్వు కూడా ఆయనకి ఎట్లుండాలా?
నువ్వు కూడా నమ్మకంగా ఉండి, ప్రభా నీ ద్వారా నేను స్వస్థత పొందాను, నీ ద్వారా నేను దీవించబడ్డాను, నీ ద్వారా నేను మేలు పొందుకున్నాను, నీ ద్వారా నేను ఆశీర్వదించబడ్డానని నువ్వు కూడా ఆయనకి ఎట్లుండాలా?
రుణస్థుడవై ఉండాలి.
రుణస్థుడవై ఉండాలి.
ఈరోజు చాలామంది రుణస్థులై ఉండకుండా దేవుణ్ణి ధిక్కరిస్తూ, దేవుణ్ణి వ్యతిరేకిస్తూ, దేవుణ్ణి వెరివానిగా చూస్తూ, దేవుని ద్వారా దీవెనలన్నీ పొందుకున్నాక దేవుణ్ణి మర్చిపోయేటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం.
చాలా మంది రుణస్థులై ఉండకుండా దేవుణ్ణి ధిక్కరిస్తూ, దేవుణ్ణి వ్యతిరేకిస్తూ, దేవుణ్ణి వెరివానిగా చూస్తూ, దేవుని ద్వారా దీవెనలన్నీ పొందుకున్నాక దేవుణ్ణి మర్చిపోయేటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం.
ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
సమయంలో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
మరి మనమందరం కూడా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, మన జీవితాలు మన స్థితిగతులు మార్చబడాలి, మనం ఉన్నతంగా దీవించబడాలని ఆశ నీకుంటే, నీ స్థితిని నీ బ్రతుకును నువ్వు మార్చుకోవాలని ఆశ నీకుంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు, ఖచ్చితంగా నిన్ను పోషిస్తాడు, ఖచ్చితంగా నిన్ను స్వస్థపరుస్తాడు.
మరి మనమందరం కూడా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, మన జీవితాలు మన స్థితిగతులు మార్చబడాలి, మనం ఉన్నతంగా దీవించబడాలని ఆశ నీకుంటే, నీ స్థితిని నీ బ్రతుకును మార్చుకోవాలని ఆశ నీకుంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు, ఖచ్చితంగా నిన్ను పోషిస్తాడు, ఖచ్చితంగా నిన్ను స్వస్థపరుస్తాడు.
మీరు గమనిస్తే వాళ్ళని తెచ్చి ఎక్కడ పెట్టినారంట?
మీరు గమనిస్తే వాళ్ళని తెచ్చి ఎక్కడ పెట్టినారంట?
సంత వీధుల్లో తెచ్చి పెట్టినారంట.
సంత వీధుల్లో తెచ్చి పెట్టినారంట.
ఎక్కడ పెట్టినారంట?
ఎక్కడ పెట్టినారంట?
సంత వీధుల్లో తెచ్చి పెట్టినారంట.
సంత వీధుల్లో తెచ్చి పెట్టినారంట.
చూడండి ఎంత అద్భుతమో, వీధుల్లో తెచ్చి పెట్టినారు జన సమూహాన్ని.
చూడండి ఎంత అద్భుతమో, వీధుల్లో తెచ్చి పెట్టినారు జన సమూహాన్ని.
యేసు ప్రభు వచ్చేది గమనించి మీరు యాభై ఐదు నుంచి గమనిస్తే ఆ ప్రదేశమంతటా పరిగెత్తుకొని పోయి ఆయన ఉన్నాడని వినిన చోటకునకు రోగులను మంచముల మీద మోసుకొని వచ్చుటకు మొదలుపెట్టిరి.
యేసు ప్రభు వచ్చేది గమనించి మీరు యాభై ఐదు నుంచి గమనిస్తే ఆ ప్రదేశం అంతటా పరిగెత్తుకొని పోయి ఆయన ఉన్నాడని వినిన చోటకు రోగులను మంచముల మీద మోసుకొని వచ్చుటకు మొదలుపెట్టిరి.
అంటే మంచం మీద మోసుకొని వస్తున్నారంట రోగ రోగాలు చెందినటువంటి వారిని.
అంటే మంచం మీద మోసుకొని వస్తున్నారట రోగ రోగాలు చెందినటువంటి వారిని.
ఎందుకంటే ఈయనను తాకగానే ఏం పొందుతా ఉన్నారు?
ఎందుకంటే నేను తాకగానే ఏం పొందుతా ఉన్నారు?
స్వస్థత పొందుతా ఉన్నారు.
స్వస్థత పొందుతా ఉన్నారు.
ఈయనలో నిజంగా ఎంత మహత్యం ఉందంటే ఆయన ఎన్ ఎంత ఘోర రోగం రోగస్తుడనైనా ప్రేమించేవాడు, పాపాత్ముడనైనా ప్రేమించేవాడు.
ఈయనలో నిజంగా ఎంత మహత్యం ఉందంటే ఆయన ఎంత ఘోర రోగ రోగస్తుడనైనా ప్రేమించేవాడు, పాపాత్ముడనైనా ప్రేమించేవాడు.
ఆయన నీతిమంతులను పిలవ రాలేదంట, పాపులను పిలవడానికి వచ్చాడు.
ఆయన నీతిమంతులను పిలవ రాలేదంట, పాపులను పిలవడానికి.
అలాగే మరి ఎంతోమంది రోగస్తులను కూడా బాగు చేస్తూ వచ్చాడు, చనిపోయిన వారిని లేపాడు.
అలాగే మరి ఎంతో మంది రోగస్తులను కూడా బాగు చేస్తూ వచ్చాడు, చనిపోయిన వారిని లేపాడు.
ఎన్నో ఆశ్చర్యకార్యాలు, సూచన క్రియలు దేవుడు ఎందుకు చేశాడంటే ఆయనలో ఉన్న శక్తిని బట్టి, ఆయనలో ఉన్నటువంటి మహత్యము ఇతరులకు తెలియపరుస్తావని, ఇతరులను ప్రభు దగ్గర నడిపిస్తావని ఆయన దప్పికొంటా ఉన్నాడు.
ఎన్నో ఆశ్చర్యకార్యాలు, సూచన క్రియలు దేవుడు ఎందుకు చేశాడంటే ఆయనలో ఉన్న శక్తిని బట్టి, ఆయనలో ఉన్నటువంటి మహత్యము ఇతరులకు తెలియపరుస్తావని, ఇతరులను ప్రభు దగ్గర నడిపిస్తావని ఆయన దప్పికొంటా ఉన్నాడు.
ఈరోజు నా ప్రభు మరి నేను అడుగుతా ఉన్నాడు, నువ్వు నా కోసం ప్రయాసపడతావా?
ఈరోజు నా ప్రభు మరి నేను అడుగుతా ఉన్నాడు, నువ్వు నా కోసం ప్రయాసపడతావా?
నేను నిన్ను రెండంతలుగా ఆశీర్వదిస్తా.
నేను నిన్ను రెండంతలుగా ఆశీర్వదిస్తాను.
చూడండి ఒక మాట, అద్భుతమైన మాట జెకర్యా గ్రంథంలో ఉంటుంది, తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఒక మాట ప్రభు జ్ఞాపకం చేస్తున్న.
చూడు ఒక మాట, అద్భుతమైన మాట జెకర్యా గ్రంథంలో ఉంటది, తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఒక మాట ప్రభు జ్ఞాపకం చేస్తాను.
చూడండి, జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం మనం చదివితే, రెండంతలుగా నీకు మేలు చేసేదని నేడు నేను మీకు తెలియజేస్తున్నాను అన్నమాట ఉంటుంది.
చూడండి, జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం మనం చదివితే, రెండంతలుగా నీకు మేలు చేసేదని నేడు నేను మీకు తెలియజేస్తున్నాను అన్నమాట.
రెండంతల ఆశీర్వాదం.
రెండంతల ఆశీర్వాదం.
ఎంతల ఎన్నంతల ఆశీర్వాదం అంట?
ఎంతల ఆశీర్వాదం అంట?
రెండంతల ఆశీర్వాదం.
రెండంతల ఆశీర్వాదం.
చూడండి ఎంత దీవెనకరంగా దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు.
చూడండి ఎంత దీవెనకరంగా దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు.
ఈరోజున దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు.
ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు.
క్రీస్తుని మాటను ఆధారం చేసుకొని నువ్వు బ్రతకగలిగితే, క్రీస్తు చెప్పిన వాక్యాన్ని నువ్వు ఆధారం చేసుకుని బ్రతికితే, దేవుని ఆధారం చేసుకుని బ్రతికితే నువ్వు నిజంగా దీవించబడతావు, ఆరోగ్యం, శక్తి, బలమును పొందుకోగలుగుతావు, ఈ లోకాన్ని కూడా నువ్వు ప్రభావితం చేయగలుగుతావు, అనేక మంది క్రీస్తు గురించి బయలుపరచగలుగుతావు.
క్రీస్తు మాటను ఆధారం చేసుకొని నువ్వు బ్రతకగలిగితే, క్రీస్తు చెప్పిన వాక్యాన్ని నువ్వు ఆధారం చేసుకుని బ్రతికితే, దేవుని ఆధారం చేసుకుని బ్రతికితే నువ్వు నిజంగా దీవించబడతావు, ఆరోగ్యం, శక్తి, బలమును పొందుకోగలుగుతావు, ఈ లోకాన్ని కూడా నువ్వు ప్రభావితం చేయగలుగుతావు, అనేక మంది క్రీస్తు గురించి బయలుపరచగలుగుతావు.
కాబట్టి కృప నీకు దేవుడు దయచేయాలని ఆశపడతా ఉన్నాడు.
కాబట్టి కృప నీకు దేవుడు దయచేయాలని ఆశపడతా ఉన్నాడు.
కాబట్టి ఈ లోకంలో మంచి జీవితం కలిగి ఉండండి, ప్రార్థనా జీవితం కలిగి ఉండండి, బైబిల్ గ్రంథం మరి చదివేవారిగా ఉండండి, మరి అలాగే పరిశుద్ధత కలిగి జీవించండి, మరి ఇతరులను వాక్యం ప్రకారంగా ప్రేమించండి, అలాగే మరి దేవుని పరిచర్యను భయము భక్తితో చేయండి, విశ్వాసం కలిగి ఉండండి.
కాబట్టి ఈ లోకంలో మంచి జీవితం కలిగి ఉండండి, ప్రార్థనా జీవితం కలిగి ఉండండి, బైబిల్ గ్రంథం మరి చదివే వారిగా ఉండండి, మరి అలాగే పరిశుద్ధత కలిగి జీవించండి, మరి వాక్య ప్రకారంగా ప్రేమించండి, అలాగే మరి దేవుని పరిచర్యను భయము భక్తితో చేయండి, విశ్వాసం కలిగి ఉండండి.
అలాగే మరి నువ్వు పొందిన ప్రతిఫలాన్ని ఇతరులు కూడా మరి పొందేలాగా నువ్వు ప్రయాసపడండి.
అలాగే మరి నువ్వు పొందిన ప్రతిఫలాన్ని ఇతరులు కూడా మరి పొందేలాగా నువ్వు ప్రయాసపడండి.
నువ్వు పొందిన రక్షణ ఇతరులు కూడా రక్షణ కలగాలని నువ్వు ప్రయాసపడండి.
నువ్వు పొందిన రక్షణ ఇతరులు కూడా రక్షణ కలగాలని నువ్వు ప్రయాసపడండి.
ఈరోజు దేవుడు మీ స్థితిగతులను మార్చాడు, మీకు కావలసిన సమస్తం మీకు దయచేశాడు, ఏమి కొరతలు లేకుండా.
ఈరోజు దేవుడు మీ స్థితిగతులను మార్చాడు, మీకు కావలసిన సమస్తం మీకు దయచేశాడు, ఏమి కొరతలు లేకుండా.
కాబట్టి కొరతే లేదు మన జీవితంలో, కొరతే లేకుండా దేవుడు మనకు ఎంతగానో సహాయం చేస్తూ వస్తూ ఉన్నాడు, ఎంతగానో మనల్ని దీవిస్తూ ఉన్నాడు, ఎంతగానో మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
కొరతే లేదు మన జీవితంలో, కొరతే లేకుండా దేవుడు మనకు ఎంతగానో సహాయం చేస్తూ వస్తా ఉన్నాడు, ఎంతగానో మనల్ని దీవిస్తూ ఉన్నాడు, ఎంతగానో మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
కాబట్టి నువ్వు కూడా ఆయన రుణస్థుడిగా ఉండి కృతజ్ఞత కలిగి, ప్రభా నీవు నా జీవితంలో గొప్ప కార్యాలు చేయనైనా, నన్ను ఆశీర్వదించుతని, నన్ను బలపరచునైనా నన్ను నువ్వు అడగగలిగితే నిజంగా నీ జీవితాన్ని దేవుడు బహు ఆశ్చర్యకరంగా మారుస్తాడు, ఊహించలేని రీతిగా నిన్ను మారుస్తాడు.
నువ్వు కూడా రుణస్థుడిగా ఉండి కృతజ్ఞత కలిగి, ప్రభా నీవు నా జీవితంలో గొప్ప కార్యాలు చేయనైనా, నన్ను ఆశీర్వదించుతని, నన్ను బలపరచునైనా నన్ను అడగలిగితే నిజంగా నీ జీవితాన్ని దేవుడు బహు ఆశ్చర్యకరంగా మారుస్తాడు, ఊహించలేని రీతిగా నిన్ను మారుస్తాడు.
కాబట్టి ఎంతో మందిని మరి మంచాల మీద పిలుచుకొని వచ్చినారంట, సంత వీధులు నిలబెట్టినారంట.
కాబట్టి ఎంతో మందిని మరి మంచాల మీద పిలుచుకొని వచ్చినారంట, సంత వీధులు నిలబెట్టినారంట.
అంటే ఆ లెక్క లేదు, ఎంతమంది అంటే అంతమందిని దేవుడు ఏం చేసినాడు, బాగు చేసినాడు, స్వస్థత పొందుకున్నారు.
అంటే లెక్క లేదు, ఎంతమంది అంటే అంతమందిని దేవుడు ఏం చేసినాడు, బాగు చేసినాడు, స్వస్థత పొందుకున్నారు.
ఈరోజు నువ్వు కూడా ప్రభు దగ్గరికి వచ్చినావు.
ఈరోజు నువ్వు కూడా ప్రభు దగ్గరకు వచ్చినావు.
నీ రోగం ఏదైనా, నీ స్థితి ఏదైనా, నీ బ్రతుకు ఏదైనా, నువ్వు అప్పుల్లో ఉన్న, శ్రమల్లో ఉన్న, వ్యాధుల్లో ఉన్న, ఏది నీ జీవితంలో ఉన్నా ప్రభు ఖచ్చితంగా నిన్ను కూడా స్వస్థ నీకు కూడా స్వస్థ కలుగు చేయాలని ఈ రాత్రి ఆశపడతా ఉన్నాడు.
నీ రోగం ఏదైనా, నీ స్థితి ఏదైనా, నీ బ్రతుకు ఏదైనా, నువ్వు అప్పుల్లో ఉన్న, శ్రమల్లో ఉన్న, వ్యాధుల్లో ఉన్న, ఏది నీ జీవితంలో ఉన్నా ప్రభు ఖచ్చితంగా నిన్ను కూడా స్వస్థ నీకు కూడా స్వస్థ కలుగు చేయాలని ఈ రాత్రి ఆశపడతా ఉన్నాడు.
తల నుంచి అరికాల వరకు నిన్ను ముట్టి స్వస్థపరచాలని, ఆయన రక్తం నీ మీద ప్రోక్షించి నిన్ను పరిశుద్ధినిగా చేయాలని, నీ జీవితాన్ని క్షేమకరంగా లాభకరంగా చేయాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు.
తల నుంచి కాళ్ళ వరకు నిన్ను ముట్టి స్వస్థపరచాలని, ఆయన రక్తం మీద ప్రోక్షించి పరిశుద్ధినిగా చేయాలని, నీ జీవితాన్ని క్షేమకరంగా లాభకరంగా చేయాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి సాతానుకు విరోధంగా ఉండి దేవునికి దగ్గరగా ఉండండి.
ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి సాతానుకు విరోధంగా ఉండి దేవునికి దగ్గరగా ఉండండి.
అప్పుడు దేవుడు ఇంకా మిమ్మల్ని దీవిస్తాడు.
అప్పుడు దేవుడు ఇంకా మిమ్మల్ని దీవిస్తాడు.
వాని వాని ఎదుట నిలబడకుండా వాని ఆలోచన, వాని తలంపులన్నీ మీరు కొట్టేసి దేవుని బిడలుగా బ్రతకండి.
వాని వాని ఎదుట నిలబడకుండా వాని ఆలోచన, వాని ఆలోచన అన్నీ మీరు కొట్టేసి దేవుని బిడ్డలుగా బ్రతకండి.
దేవుడు మిమ్మల్ని దీవించినట్లుగా ఆ దీవెనను మీరు కాపాడుకోండి, భద్రపరచుకోండి.
దేవుడు మిమ్మల్ని దీవించినట్లుగా ఆ దీవెనను మీరు కాపాడుకోండి, భద్రపరచుకోండి.
అటు కృప దేవుడు మీకును నాకును మనందరికీ దయచేయునుగాక.
కృప దేవుడు మీకును నాకును మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
నిజంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు.
నిజంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు.
రెండంతల ఆశీర్వాదం పొందుకోండి.
రెండంతల ఆశీర్వాదం పొందుకోండి.
దేవుడిచ్చిన మేలులతో తృప్తి పొందండి.
దేవుడిచ్చిన మేలులతో తృప్తి పొందండి.
దేవుడిచ్చిన సమస్తముతో ఆనందముతో మీరు ఉండండి.
దేవుడిచ్చిన సమస్తముతో ఆనందముతో మీరు ఉండండి.
కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును?
కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును?
యెహోవా వలనే నాకు సహాయము కలుగును.
యెహోవా వలనే నాకు సహాయము కలుగును.
ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు.
ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు.
ఆయన నీ పాదమును త్రొటనీయుడు.
ఆయన నీ పాదమును త్రొటనీయుడు.
నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
యెహోవాయే నిన్ను కాపాడువాడు.
యెహోవాయే నిన్ను కాపాడువాడు.
నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును.
నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును.
పగులు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనా నీకు తగలదు.
పగులు ఎండ దెబ్బైనా నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనా నీకు తగలదు.
ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక.
చాలా మంది బండ్ల మీద కార్ల మీద రాసుకుంటారు ఈ వాక్యం కదా, నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
చాలా మంది బండ్ల మీద కార్ల మీద రాసుకుంటారు ఈ వాక్యం కదా, నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
నిజంగా మరి బండ్ల మీద కార్ల మీద వాక్యాలేమో రాయించుకుంటారు చాలా మంది కదా.
నిజంగా మరి బండ్ల మీద కార్ల మీద వాక్యాలేమో రాయించుకుంటారు చాలా మంది కదా.
కానీ ఆ బండ్లల్లో ఏం పాటలు పెట్టుకుంటారో గలీజ్గా సినిమా పాటలని అవన్నీ కదా, ఎన్నో తప్పు కార్యక్రమాలకు బండి తీసుకోము.
కానీ ఆ బండ్లలో ఏం పాటలు పెట్టుకుంటారో గలీజ్ సినిమా పాటలని అవన్నీ కదా, ఎన్నో తప్పు కార్యక్రమాలు బండి తీసుకోము.
ముందర వాక్యం ఉంటుంది.
ముందర వాక్యం ఉంటది.
నిన్న మేము ఒక ప్రాంతానికి పోతే నేను గమనిస్తా ఉన్న బండి ఒక సైడ్ పెట్టినాం.
నిన్న మేము ఒక ప్రాంతానికి పోతే నేను గమనిస్తా ఉన్న బండి ఒక సైడ్ పెట్టినాం.
ఒక ఆయన మరి హిందూ హిందూ దానికి సంబంధించిన ఒక ఆయన ఎవరో మరి తెలియదు కానీ ఆయన మొత్తం ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని ఉన్నాడు.
ఒక ఆయన మరి హిందూ హిందూ దానికి సంబంధించిన ఒక ఆయన ఎవరో మరి తెలియదు కానీ ఆయన మొత్తం ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకున్నాడు.
బండి పక్కన నిలబడుకొని బండి మీద మేము రాసిన వాక్యాలు చదువుతూ ఉన్నాడు.
బండి పక్కన నిలబడుకొని బండి మీద మేము రాసిన వాక్యాలు చదువుతా ఉన్నాడు.
ఎంత సంతోషం వేసిందంటే నాకు, ఆయన అదే నిలబడుకొని ఎంకల పక్క డిక్కీ మీద కూర్చొని చదువుతున్నాడు వాక్యాలన్నీ.
ఎంత సంతోషం వేసిందంటే నాకు, ఆయన అదే నిలబడుకొని డిక్కీ మీద కూర్చొని చదువుతున్నాడు వాక్యాలను.
అంటే ఇప్పుడు ఆయన కొంచెమైనా సరే ఇప్పుడు ఆ వాక్యం ద్వారా ప్రభావితమై ఉంటాడు.
అంటే ఇప్పుడు ఆయన కొంచెమైనా సరే ఇప్పుడు ఆ వాక్యం ద్వారా ప్రభావితమై ఉంటాడు.
ఆహా, యేసు ప్రభు ఈ మాట చెప్పినాడా, బైబిల్లో ఈ మాట ఉందా అని ఆయన చదివాడు.
ఆహా, యేసు ప్రభు ఈ మాట చెప్పినాడా, బైబిల్లో ఈ మాట ఉందా అని ఆయన చూసారా?
చూసారా, మన బండి మీద ఉన్న వాక్యం కూడా ఏం చేయాలా?
మన బండి మీద వాక్యం కూడా ఏం చేయాలా?
సువార్త ప్రకటించాలా.
సువార్త ప్రకటించాలా.
రాసుకుంటున్నారా మీ బండ్ల మీద, మీ కార్ల మీద, మీ సైకిళ్ళ మీద, మీ ఇంటి మీద, మీ ఇంట్లో, లేదంటే ఎట్లున్నాయి?
రాసుకుంటున్నారా మీ బండ్ల మీద, మీ కార్ల మీద, మీ సైకిళ్ళ మీద, మీ ఇంటి మీద, మీ ఇంట్లో, లేదంటే ఎట్లున్నాయి?
కొంతమంది ఇళ్ళల్లో అయితే గలీజ్ గలీజ్ సినిమా పో పోస్టర్లు, హీరో పోస్టర్లు, హీరోయిన్ పోస్టర్లు ఉంటాయి కదా కదండి.
కొంతమంది ఇళ్ళల్లో అయితే గలీజ్ గలీజ్ సినిమా పోస్టర్లు, హీరో పోస్టర్లు, హీరోయిన్ పోస్టర్లు ఉంటాయి కదా కదండి.
నాకు తెలిసినటువంటి ఒక బ్రదర్ ఉన్నాడు, అయితే ఇక్కడ కాదు, విజయవాడ అక్కడ ఒక బ్రదర్ ఉన్నాడు.
నాకు తెలిసినటువంటి ఒక బ్రదర్ ఉన్నాడు, అయితే ఇక్కడ కాదు, విజయవాడ అక్కడ ఒక బ్రదర్ ఉన్నాడు.
అయితే ఆయన మంగళ షాప్, కటింగ్ షాప్ ఉంది ఆయనకి, కటింగ్ షాప్ ఉంది.
అయితే ఆయన మంగళ షాప్, కటింగ్ షాప్ ఉంది ఆయనకి, కటింగ్ షాప్ ఉంది.
చాలామంది కటింగ్ షాపులలో ఎవరు బొమ్మలు పెడతారు చెప్పండి?
చాలా మంది కటింగ్ షాపులలో ఎవరు బొమ్మలు పెడతారు చెప్పండి?
హీరో బొమ్మలు, లేదంటే ఆడోళ్ళ బొమ్మలని తెచ్చి పెట్టుకుంటారు, గలీజ్ బొమ్మలని తెచ్చి పెడతారు అన్నమాట మంగళ షాపులలో.
హీరో బొమ్మలు, లేదంటే ఆడోళ్ళ బొమ్మలని తెచ్చి పెట్టుకుంటారు, గలీజ్ బొమ్మలని తెచ్చి పెడతారు అన్నమాట మంగళ షాపులలో.
అబ్బాయిలు వస్తూ ఉంటారు, వాళ్ళందరూ వస్తారని పెడతా ఉంటారు.
అబ్బాయిలు వస్తూ ఉంటారు, వాళ్ళందరూ వస్తారని పెడతా ఉంటారు.
అయితే మీకు తెలుసు తెలియదు, ఆయన మరి ఆ మంగళ ఆ మంగళ షాప్ అంటే ఆ కటింగ్ షాప్, ఆ సెలూన్లో మొత్తం దేవుని వాక్యాలు రాసినాడమ్మా.
అయితే మీకు తెలుసు తెలియదు, ఆయన మరి ఆ మంగళ షాప్ అంటే ఆ కటింగ్ షాప్, ఆ సెలూన్లో మొత్తం దేవుని వాక్యాలు రాసినాడమ్మా.
మొత్తం దేవుని వాక్యాలు రాసి మరి వాక్యాలన్నీ రాసి సువార్తను రాసినాడు.
మొత్తం దేవుని వాక్యాలు రాసి మరి వాక్యాలన్నీ రాసి సువార్తను రాసినాడు.
పోనీ వ్యాపారం జరగలేదంటే వ్యాపారం భయంకరంగా జరుగుతుంది.
వ్యాపారం జరగలేదంటే వ్యాపారం భయంకరంగా జరుగుతుంది.
అందరూ పోయి కూర్చొని ఆ వాక్యాలు చదువుతూ ఉంటారు మధ్య మధ్యలో కదా.
అందరూ పోయి కూర్చొని ఆ వాక్యాలు చదువుతూ ఉంటారు మధ్య మధ్యలో కదా.
అట్లాంటి సువార్త నువ్వు చేయగలుగుతా ఉన్నావు.
అట్లాంటి సువార్త నువ్వు చేయగలుగుతా ఉన్నావు.
నువ్వు పని చేసే దగ్గర, నువ్వు ఉండే దగ్గర, నీ ఇంట్లో, నీ బయట.
నువ్వు పని చేసే దగ్గర, నువ్వు ఉండే దగ్గర, నీ ఇంట్లో, నీ చాలా మంది
చాలామంది ఇంటి బయట యేసు ప్రభు బొమ్మలు అవే తెచ్చుకుంటారు.
ఇంటి బయట యేసు ప్రభు బొమ్మలు అవే కానీ వాక్యం రాపించుకోండి.
కానీ వాక్యం రాపించుకోండి. ఒక వాక్యం ఎంత విలువైనదంటే ఆ వాక్యం చదివినప్పుడు ఇతరుల నా వాక్యం ఏం చేస్తుంది అంటే ప్రభావితం చేస్తుంది.
ఒక వాక్యం ఎంత విలువైనదంటే ఆ వాక్యం చదివినప్పుడు ఇతరుల నా వాక్యం ఏం చేస్తుంది అంటే ప్రభావితం చేస్తుంది.
ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది?
ప్రభావితం చేస్తుంది. ఒక వాక్యం, ఒక మాట, దేవుని మాటలు ఎట్లాంటివి అంటే ఆదరణ కలిగించేవి, బలము కలిగించేవి, ధైర్యము కలిగించేవి.
ప్రభావితం చేస్తుంది. ఒక వాక్యం, ఒక మాట, దేవుని మాటలు ఎట్లాంటివి అంటే ఆదరణ కలిగించేవి, బలము కలిగించేవి, ధైర్యము కలిగించేవి.
కాబట్టి దేవుని మాటలు చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో.
కాబట్టి దేవుని మాటలు చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో.
కాబట్టి దేవుని దగ్గరకు వచ్చి స్వస్థ పొందారు చాలామంది.
కాబట్టి దేవుని దగ్గరకు వచ్చి స్వస్థ పొందారు చాలా.
ఈరోజు నువ్వు కూడా దేవుని దగ్గరకు వచ్చి దీవించబడు, ఆశీర్వదించబడు అవకాశం ఉంది.
ఈరోజు నువ్వు కూడా దేవుని దగ్గరకు వచ్చి దీవించబడు, ఆశీర్వదించబడు అవకాశం ఉంది.
ఇంకా ప్రభువు నీ కోసం దినాలు పొడిగిస్తా ఉన్నాడు, అవకాశం ఇస్తా ఉన్నాడు.
ఇంకా ప్రభువు నీ కోసం దినాలు పొడిగిస్తా ఉన్నాడు, అవకాశం ఇస్తా ఉన్నాడు.
నువ్వు మారుతావని, నీ జీవితాన్ని మార్చుకుంటావని, ప్రభు దగ్గరకు వస్తావని, నిన్ను దేవుడు ఆశీర్వదించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాడు.
నువ్వు మారుతావని, నీ జీవితాన్ని మార్చుకుంటావని, ప్రభు దగ్గరకు వస్తావని, దేవుడు ఆశీర్వదించాలని ఎంతగానో ఆశపడతా.
మరి నువ్వు నిద్రించక మునుపే మరి ప్రభు దగ్గర రోంచి మోకాలంగి, ప్రభా మరి ఎదుగునైనా నన్ను కూడా దీవించినైనా, నాకు కూడా స్వస్థత ప్రభా, నాకు కూడా ఆరోగ్యం ప్రభా, నన్ను కూడా స్వస్థపరుచునైనా, నాకు కూడా బలము దయచి, నాకు కూడా శక్తి దయచి నువ్వు అడిగితే దేవుడు నిన్ను కూడా స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు.
మరి నువ్వు నిద్రించక మునుపే ప్రభు దగ్గర రోంచి మోకాలని, ప్రభా మరి ఇదిగోనైనా నన్ను కూడా దీవించినైనా, నాకు కూడా స్వస్థత ప్రభా, నాకు కూడా ఆరోగ్యం ప్రభా, నన్ను కూడా స్వస్థపరుచునైనా, నాకు కూడా బలము దయచి, నాకు కూడా శక్తి దయచి నువ్వు అడిగితే దేవుడు నిన్ను కూడా స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు.
నీకు కూడా మరి జీవము కలగజేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
నీకు కూడా మరి జీవము కలగజేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
హిజ్కియా ప్రార్థన చేశాడు, మరి పదహైదు సంవత్సరాల ఆయుష్ ఏమైంది?
హిజ్కియా ప్రార్థన చేశాడు, పదహైదు సంవత్సరాల ఆయుష్ ఏమైంది?
పొడిగించబడింది.
పొడిగించబడింది.
హిజ్కియా ప్రార్థన పదహైదు సంవత్సరాల ఆయుష్ పొడిగింపోయింది.
హిజ్కియా ప్రార్థన పదహైదు సంవత్సరాల ఆయుష్ పొడిగింపు.
ఈరోజు నువ్వు కూడా ప్రార్థన చేయి, నీ ఆయుష్ను కూడా దేవుడు పెంచుతాడేమో నీ ప్రార్థనను బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి.
ఈరోజు నువ్వు కూడా ప్రార్థన చేయి, నీ ఆయుష్ను కూడా దేవుడు పెంచుతాడేమో నీ ప్రార్థన బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి.
కాబట్టి ఆలోచన చేయండి.
కాబట్టి ఆలోచన చేయండి.
ఈ లోకంలో ప్రభు కోసం బ్రతకండి, ప్రభు కోసం పని.
ఈ లోకంలో
చాలా మంది నా ఆయుష్ పెరిగితే సంపాదించుకుంటే కాదు, ఆయుష్ పెరిగితే దేవుని కోసం కష్టపడండి. దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడా? మరొక బతకడానికి అవకాశం ఇచ్చాడా? చాలా మంది అంటారు, అమ్మా నేను చచ్చి బతికిన నాయన, లేదంటే చచ్చిపోయింది ఈ పొద్దు అంటారు. అంటే నువ్వు అప్పుడు ఎవరికి రుణస్థుడిగా ఉండాలా? దేవునికి రుణస్థుడిగా ఉండాలా. నువ్వు చనిపోయే స్థితిలో నుండి దేవునిని కాపాడినాడంటే నువ్వు దేవుని కోసం ఏదో ఒక పాటు చేయాలి, ఏదో ఒక కష్టపడాలి, ఏదో ఒక పని చేయాలా, సువార్త చేయాలా, ఇతరులను రక్షించాలా. దేవుడు నన్ను బతికించాడు, నేను చచ్చిపోవాల్సినటువంటి వాడను, చచ్చిపోవాల్సినటువంటి దానిని, కానీ దేవుడు నన్ను కాపాడాడు. లేదంటే నాకున్న ఆరోగ్యము, నాకున్న అనారోగ్యము, మరి నేను ఎప్పుడో చచ్చిపోవాల్సినటువంటి దానిని, కానీ దేవుడు నన్ను కాపాడాడు. ఈ రోజున నువ్వు కూడా ఇతరులకు సాక్షివై ఉండాలి. ఆయన వైపును కనులెత్తినప్పుడు ఆయన నిన్ను చూచి నీకు సహాయం చేసినటువంటి వాడు, నీ నీ పాదము త్రొట్టులు నీకుండా నిన్ను కాపాడిన వాడు. కాబట్టి ఈ రోజున మరి దేవుడు నీకు కుడి పక్కన నీడగా ఉన్నాడు, నీకు సహాయం చేస్తా ఉన్నాడు. నువ్వు దేనిని బట్టి భయపడు, నువ్వు ఎప్పుడు ఒంటరి వాడవు కానే కాదు. నీతో పాటు ఎవరున్నారు? దేవుడు యేసయ్య ఉన్నాడు. నీ పక్షం ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి మీ జీవితంలో ఏ సమస్య వచ్చినా ప్రభుని వేడుకోండి, ప్రభుని అడగండి, ప్రభా నన్ను దీవించిన ఆయన, నన్ను ఆశీర్వదించిన ఆయన, నన్ను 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 ప్రభా నన్ను మేలుతో తృప్తిపరచిన ఆయన, ఆశీర్వాదంతో తృప్తిపరచు. నువ్వు అడిగితే ప్రభు నిన్ను ఆశీర్వదించడానికి రెండంతల ఆశీర్వాదం నీ జీవితంలో ఆయన ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.